నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద సైజు పొట్టేళ్ళు అంటే మామూలుగా సాదులు పొట్టేళ్ళు ఉంటుండే ఇంతకుముందు, ఇప్పుడు పెద్ద సైజు ఉన్నాయి. ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తుందో. ఇక్కడ ఉన్నాడు ఇక్కడ వ్యాపారస్తుడు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? ఇవి ధర ఏం చెప్తుండ్రు?
9 చెప్తుంది.
9000 జోడి? ఒకటొకటే? ఒకటి 9000 చెప్తుంది. ఇక్కడ వచ్చేసి ఎన్ని నెలల పిల్లలన్నా? ఎన్ని నెలల వయసు? 6 నెలల పిల్లలు 9000 చెప్తున్నా. 6 నెలల పిల్లలు అంటే ఇవి. ధర వచ్చేసి 9000 అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి. 6 నెలల పిల్లలు జత 9000, ఒకటి 9000, సారీ జత కాదు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
25,000 చెప్తున్నామన్నా. 25,000.
25,000 చెప్తున్నా. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి జోడి 25,000 చెప్తున్నా ఇక్కడ వచ్చేసి.
జోడి. యాదన్నా ఛానల్ మనది?
పెబ్బేరు మార్కెట్లో జోడి 25,000 అయితే చెప్తున్నా ఇక్కడ వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 6 నెలల పిల్లలు ఉంటాను.
6 నెలల పిల్లలు. వ్యాపారం?
వ్యాపారం అన్న.
వ్యాపారం. ఇక్కడ వచ్చేసి వ్యాపారం అంట.
యాదన్నా channel మనది?
Anu Lucky Creations, Anu Lucky Creations. Pebbeir market అయితే వచ్చింది. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
చెప్తా చెప్తాను. 781 60 23 100.
781 60 23 100. ఏం పేరు?
విజయ్.
విజయ్ అంట ఇతని పేరు వచ్చేసి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అంటే వీళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాం పెబ్బేరు మార్కెట్లో. అండ్ మీకు పొట్టేలు అనేవి చూపిస్తాను మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. ఎక్కువ మొత్తంలో వ్యాపారస్తులు ఎక్కువ తీసుకొస్తారు మీకు గొర్రె పొట్టేలు అనేటివి. చూడండి, వీళ్ళు కాడు పడిపోతున్నాయి. అంటే వాళ్ళ దీనిలోకి వస్తున్నాయి, దీనిలో దానిలోకి వెళ్ళిపోతున్నాయి. దగ్గర దగ్గర అయింది కాబట్టి మిక్స్ అయిపోతున్నాయి పొట్టేలు. ఇది యువతలకు వచ్చింది వీళ్ళ దానిలోకి. సాదుడు పొట్టేలు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రాలేదు ఈరోజు. ఎక్కువ పెద్ద సైజు పొట్టేలు మాత్రమే వచ్చినాయి. చిన్న సైజు పొట్టేలు అయితే ఏం రాలే సాదుడు పొట్టేలు అయితే. అన్న ఏం చెప్పినావు ధర?
15,000 చెప్పినాను.
జోడి 15,000. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలలు అయింది.
4 నెలల పిల్లలు. 4 నెలల పిల్లలు జోడి 15,000 అంటే 7,500 చెప్తుండే ఒకటి వచ్చేసి. ఒక దాని వచ్చేసి 7,500 దాకా చెప్తుంది ధర వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు.
అన్న ఏం చెప్తున్నాయి ధర? ధర ఏం చెప్తున్నావు?
వస్తా అంటున్నాడు.
వచ్చేసి మన ఫోన్ మాట్లాడుతుండు, ధర అయితే చెప్పట్లేదు. చూద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం ఒకసారి రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు? ధర ఏం చెప్తున్నవి?
15 లాగా.
జోడియా? జోడి 15,000 అంటే 7,500 చెప్తుండ్రు ఒకటి. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలల పిల్ల.
3 నెలల పిల్లలా? 3 నెలల పిల్లలు అంటే ఇవి 7,500 చెప్తుండే. ఇక్కడ వచ్చేసి 7,500 అంట. అంటే జోడి 14,000, 15,000 చెప్తుండే, 7,500 దాకా పడుతుంది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తుండ్రు రేటు?
3.5.
13.5. ఎన్ని నెలల పిల్లలు?
8 నెలలు ఉంటాయి.
8 నెలల. 8 నెలల పిల్లలు 13.5 చెప్తుండే. ఇక్కడ వచ్చేసి 13.5 అంటే 6,500 పైన పడుతుంది, 6,500 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది. అన్న ఏం చెప్తుండే రేటు?
16,000.
జోడి 16,000. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
5 నెలలు ఉంటాయి.
5 నెలల పిల్లలు. జోడి 16,000 అంటే 8,000 పడుతున్నాయి ఒకటి. ఒకటి 8,000 పడుతున్నాయి. ఎవరన్నా? తాటిపాములు. తాటిపాములు అంటే ఇది వచ్చేసి అంటే పెబ్బేరు పక్కనే ఉంటుంది తాటిపాములు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? ఆయననా? అవతల ఉన్నాడు అన్న వచ్చేసి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తుండో ధర అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న ధర? ధర ఏం చెప్తుండు ఇవి?
నువ్వు అడుగు కొనేది.
కొన్ని కాదు, తెలుసుకో నీకు రేట్లు.
చెప్తున్నాం జత 22 చెప్తున్నాం.
జత 22,000 చెప్తుండ్రా? జత 22,000 అంటే ఒకటి 11,000 లెక్క చెప్తుండ్రు.
11,000.
ఒకటి 11,000 లెక్క. వయసు ఎంత దీనిది?
ఈ వయసు సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం ఉంటాయి. సంవత్సరం పొట్టేళ్ళు 11,000 లెక్క చెప్తుండ్రు ఒకటి ఒకటి వచ్చేసి వీళ్ళు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న ధర ఇవి? ధర ఏం చెప్తున్నా?
16.5 చెప్పు.
16.5 చెప్పు జత.
16.5. 16.5 అంటే 8,250 రూపాయలు.
250.
8,250 రూపాయలు చెప్తున్నాను దీని ధర వచ్చేసి ఒకటి. వయసు ఎంత దీనిది?
4 నెలలు 5 నెలలు ఉంటుంది.
5 నెలలు. దీనిలో వయసు 5 నెలలు 6 నెలలు ఉంటుంది అంట వీటి వయసు వచ్చేసి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం ధరలు. అన్న ఏం చెప్తున్నా అన్న ధర ఇవి?
26.
26,000 చెప్తుండా జోడి?
జోడి.
జోడి 26,000 లెక్క చెప్తుండే. ఇక్కడ వచ్చేసి 26,000 లెక్క చెప్తున్నా అంట. ఎన్ని నెలలు వయసు ఎంత ఉంటుంది?
పిల్లది మామూలుగా 6 నెలలు.
6 నెలల వయసు. 6 నెలల వయసు ఉంటుంది అంట దీనిది. జోడి 26,000 చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. జోడి 26,000 అంట.
అంటే నాకు తెలిసి కొద్దిగా ఒక నెల కిందకి ఇప్పటికి కొద్దిగా డౌనే అన్నట్లు అనిపిస్తుంది పొట్టేళ్ళ రేట్లు అనేది. పెద్దగా అయితే ఏమనిపిస్తలేవు, తక్కువనే అనిపిస్తున్నాయి. అంటే 8,000 నుంచి ఉన్నాయి పిల్లలు లాంటివి. 8,000 నుంచి స్టార్ట్ రేట్లు అనేవి. ఇక్కడ కూడా మనం ఒకసారి అడుగుదాం ధర. బ్రదర్ ఏం చెప్పండి రేట్లు? ధర ఏం చెప్పండి?
జత 22.
జత 22. వయసు ఎంత? ఇవి జత వచ్చేసి 22,000 చెప్పండి. 22,000 అంటే ఒకటి 11,000 లెక్క పడుతుంది. వయసు ఎంత దీనిలోది? ఎన్ని నెలలు ఆయననా? 4 నెలల? ఇవి 4 నెలల పిల్లలు అంట. ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు పెబ్బేరు మార్కెట్లో. ఇవి వచ్చేసి కొండ పొట్టేళ్ళు, జుడిపి పొట్టేళ్ళు ఇవి. అంటే ఇవి సాకిన పొట్టేళ్ళు లేకుండా. ఇవి ఎంత చెప్తున్నారు రేటు కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
24, 28, 28.
28,000 జోడి. 28,000 అంటే 14,000 పడుతుంది ఒకటి. ఒకటి 14,000 పడుతుంది ఇది. జోడి 28,000 అంటే ఇవి వచ్చేసి. సాకినట్టువేనా? సాకినట్టువేనా? ఎంత వయసు దీనిది?
వీటిగా 8 నెలలు ఉంటుంది.
8 నెలల వయసు. 8 నెలల వయసు అంటే ఇవి సాకినట్టువే అంటారు. వీళ్ళు తీసుకుపోయి సాకి ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అమ్మకానికి వస్తుంటాయి. వానలు పడితే కొద్దిగా ఇబ్బంది కదా, పొట్టేళ్ళు అనేటివి కోలుకోవు, ఎక్కువ రోగాలు వస్తుంటాయి. అందుకే తీసుకున్న రైతులు మొత్తం అమ్మడానికి అయితే తెస్తుంటారు మార్కెట్కి. ఓకే.